నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూల్ జిల్లా వంగూరు చారగొండ మండలాలలో రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అధికారులు, రేషన్ కార్డుల లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
రేషన్ కార్డు అందరికి ఇస్తున్నాము. ఒకప్పుడు ఏడు ఎకరాల పైన ఉంటే నో రేషన్ కార్డ్, ట్రాక్టర్ ఉంటే నో రేషన్ కార్డ్. ఆయన బతుకు తెరువు కోసం స్విఫ్ట్ డిజైర్ ఒక చిన్న కారు అది ఉంటే నో రేషన్ కార్డ్. ఇవాళ అవన్నీ ఏమి చూస్తలేము. నాకు తెలిసి ముప్పై ఎకరాల భూమి కూడా రేషన్ కార్డు ఇస్తున్నాం. ఇప్పుడు అరవై ఏడు లక్షల రేషన్ కార్డు ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కోటి ఇరవై ఐదు లక్షల రేషన్ కార్డు ఇవ్వాలి. కోటి ఇరవై ఐదు లక్షల రేషన్ కార్డు ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఇవన్నీ కూడా ఈ రూల్స్ అన్ని సడలింపు చేసి మూడు కోట్ల డెబ్బై ఐదు వేల మంది, మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల మందికి సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి ఇప్పటికే డీజోళ్ళు, బడా వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద మనుషులు తినే సన్న బియ్యం కూలి వాళ్ళకి ఇస్తున్నాం. కూలి కూలి చేసుకుంటే కూడా సన్న బియ్యమే. మూడు నెలలకు ఒకసారి, మూడు నెలలు ఒకేసారి ఇస్తున్నాం. దీనికి ఎందుకు ఇస్తున్నాం చెప్తా. హైదరాబాద్లో బతుకు తెరువు పోయిండు, నెలకు నెలకు రావాలంటే కష్టం. మూడు నెలలకు వచ్చి ఒకటేసారి మూడు నెలలు తీసుకొని పోతే మళ్ళీ మూడు నెలలకు ఇస్తాం. ఈ రకంగా అందరికీ సన్న బియ్యం ఇవ్వబోతున్నాం. ఇదే కాకుండా అక్కడక్కడ ఏంటంటే ఒక ఊర్లో ఉదాహరణకు వెలమలపల్లి ఉంది. ఇప్పుడు వెలమలపల్లి డీలర్ ఎక్కడ ఉంటాడు?
అనేక రకాల సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్న ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత ఇవ్వడం జరిగింది. రెండవ విడత సార్ గారు చెప్పినట్టు ఆగస్టు రెండవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు మీ సేవ ఇప్పుడైతే ఎవరైతే
లోపలికి మీరు వెళ్ళిపోండి. ఫోటో తీయండి. వెళ్ళిపోయి అంతా.